ఎన్టీపీసీ కృష్ణానగర్లోని మాతృ మందిర్ పాఠశాలలో సర్ సివి రామన్ పుట్టినరోజు మ్యాథమెటిక్స్ డేని పురస్కరించుకొని శుక్రవారం వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. వైజ్ఞానిక ప్రదర్శనలో విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిట్స్ ను సందర్శించారు. ఈ ప్రదర్శనలో సీతాకోక చిలుక, వాటి జీవిత చరిత్ర, వాటి వివిధ దశలను నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చిన్నారులు వివిధ రకాల సీతాకోక చిలుకల వేషధారణతో వచ్చి వాటి యొక్క దశలను వివరించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి, డాక్టర్ లక్ష్మీవాణి మాట్లాడుతూ పిల్లల్లో విజ్ఞానాన్ని పెంపొందించేలా స్కూల్ యాజమాన్యం వైజ్ఞానిక ప్రదర్శనలు పిల్లలతో ప్రదర్శింప చేయడం అభినందించదగిందని అన్నారు. అలాగే చిన్నారులు చెప్పే విషయాలను ఆసక్తిగా విని వారు చిన్నారులను అభినందించారు.
నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా స్నేహితురాలు డాక్టర్ లక్ష్మీవాణి గారు, మరి పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజేషన్ చేసినటువంటి టీచర్స్ అలాగే పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఈరోజు మ్యాథమెటిక్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని పిల్లలందరినీ కూడా భాగస్వాములు చేస్తూ నిర్వహించడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాం.
అందరికీ శుభోదయం. ఇక్కడ ఆ, ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా శుభోదయం. పిల్లలకి నా శుభాకాంక్షలు. ఇవాళ మనది నేషనల్ మ్యాథ్స్ డే. ఇవాళ శ్రీనివాస్ అయ్యంగార్ రామానుజం గారి పుట్టినరోజు సందర్భంగా పంతొమ్మిది పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండులో మనది ప్రతిపాదించారు నేషనల్ మ్యాథ్స్ డేగా. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ మాతృమందిర్లో బటర్ఫ్లై థీమ్తో పిల్లల్ని చక్కగా రెడీ చేసి, ఇలా అందరూ ఒక చోట చేరి పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో పేరెంట్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని ముచ్చటగా చూసుకుంటూ.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మధుసూదన్ రెడ్డి, రమ్య, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.